నమస్తే, welcome to to the point with Ramesh Kandula. Tirupati తొక్కిసలాట ఘటనలో తప్పు ఎవరిది? ఇప్పుడు అందరి నోట ఇదే మాట వినిపిస్తోంది. నిజమే, వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం అని వెళితే భక్తుల నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. తిరుపతిలో టోకెన్లు ఇచ్చే పలు కేంద్రాల వద్ద తొక్కిసలాట జరిగింది. ప్రధానంగా బైరాగిపట్టెడ వద్ద ఇది మరింత తీవ్రం కావటంతో ఏకంగా ఆరుగురు భక్తులు మృతి చెందటం విషాదాన్ని నింపింది. విషయం తెలుసుకున్న వెంటనే టీటీడీ అధికారులు రంగంలోకి దిగారు. సీఎం చంద్రబాబు స్వయంగా ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని సమీక్షించారు. ఘటనకు గల కారణాలపై ఆరా తీశారు. తిరుపతి వెళ్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. అధికారులపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక జరిగిన ఘటనపై విమర్శలు గుప్పించింది వైసీపీ. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఎప్పుడూ జరగనటువంటి ఘటన తిరుపతిలో జరిగిందని ఆరోపించారు వైసీపీ నేతలు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
తిరుపతి ఘటనకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్? అంటే ఆల్రెడీ ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఏడుగురు చనిపోయారని, ఫార్టీ మెంబర్స్ పైగా హాస్పిటల్లో ఉన్నారు అని.
అంటే డీటెయిల్స్ అవును. ఇప్పుడు ఏంటంటే జరిగిన ఘటన తాలూకు వివరాలన్నీ మోరల్స్ బయటకు వచ్చినట్టే. కాకపోతే ఎందుకు జరిగింది, జరగడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి, జరగడానికి కారణం ఎవరు, ఎవరిది బాధ్యత, ఇట్లాంటి విషయాలే తెలియదు. సరే, ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేశారు. కలెక్టరు ఇమ్మీడియట్గా ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాడు. అంటే ఇప్పటివరకు నాకు అర్థమైన దాన్ని బట్టి తొక్కిసలాట మూలంగా జరిగింది. అంటే ఇందులో అధికారుల బాధ్యత లేదా అంటే ఓవరాల్గా అల్టిమేట్లీ అధికారులదే బాధ్యత, అంటే టీటీడీ పరిపాలనా వ్యవస్థదే. అయితే అక్కడ చాలామంది చెప్తున్నది ఏంటంటే అందరూ ఒకేసారి తోసుకుంటూ వచ్చేసారు, దానివల్ల జరిగిందని సోషల్ మీడియాలో చాలా వీడియోలు చూశాను నేను. యాక్చువల్గా అక్కడ ఉన్నవాళ్ళు, అక్కడ సఫర్ అయిన వాళ్ళు, వీటిల్లో వాళ్ళే చెప్తున్నారు. ఎస్పెషల్లీ ఏం జరిగిందంటే ఒక కొద్దిమంది చాలాసేపు నిలబడి వెయిట్ చేయడం వల్ల న్యాచురల్గా ఇబ్బంది పడతారు కదా, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు. అట్లా ఒకళ్ళిద్దరిని వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవడం ఇట్లాంటివి జరిగినప్పుడు తలుపు తీసి వాళ్ళని వాళ్ళని లోపలికి పంపించేశారు ముందే. వాళ్ళు ఇంకా అక్కడ నిలబడలేరు, ఇబ్బంది పడుతున్నారని. అట్లా ఒక ఆమె కోసం తెరిచినప్పుడు తలుపు, గేటు తెరుస్తున్నారు అఫీషియల్గా అని చెప్పి అందరూ ఒకేసారి తోసుకొచ్చారు, అందువల్ల జరిగింది అనేది జనరల్గా ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. యాక్చువల్గా ఎవరిది బాధ్యత అనేది తర్వాత తెలుస్తుంది. అయితే ఇక్కడ నేను మూడు పాయింట్లు చెప్పదలుచుకున్నాను. ఒకటేంటంటే చంద్రబాబు నాయుడు చాలా దురదృష్టవంతుడు ఎప్పుడు అనేది ఒక పాయింట్ నాది. అదేంటంటే ఆయన ఎప్పుడు ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏదైనా తలపెట్టినప్పుడు ఏదో మంచి చేయాలి రాష్ట్రానికని, ఆ వెంటనే ఆ దురదృష్టం అనేది తన్నుకుంటూ వస్తుంది వెనక. చాలాసార్లు జరిగింది గతంలో కూడా.
గోదావరి పుష్కరాల్లో జరిగిన ఘటన అందరికీ తెలుసు. గోదావరి పుష్కరాల్లో అప్పుడు క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళకి తెలుసు, చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు, చాలా ముందు నుంచి ప్లానింగ్ చేశారు. అంటే అవసరమైన దానికంటే ఎక్కువ చేశారనే విమర్శలు కూడా వచ్చినాయి. ఇంత ఎందుకు హైప్ ఇవ్వడం దీనికి, దీ అయితే దానివల్ల ఏమైంది, అట్లా ప్రచారం చేసి అంత హైప్ ఇవ్వడం వల్ల పెద్ద ఎత్తున జనం తరలి వచ్చారు ఫస్ట్ డేనే. దాంతో తొక్కిసలాట జరగటం, అందులో చాలామంది చనిపోవడం జరిగింది. అదొక పెద్ద విషాదం, అదొక మచ్చగా మిగిలిపోయింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. రెండు వేల పదిహేనులో జరిగింది లాస్ట్ గవర్నమెంట్లో. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా విశాఖపట్నం వెళ్ళి అక్కడ అంతా చక్కగా పార్టిసిపేట్ చేసి ఆయనేమో ఒక రెండు లక్షల కోట్లకి రకరకాల ప్రాజెక్టులకి శంకుస్థాపనలు చేసి అన్నీ చేశాడు.
కోట్లకి శంకుస్థాపన పనులు
బ్రహ్మాండంగా జరిగింది, ఒకళ్ళొకళ్ళు పొగుడుకున్నారు. ఏదేమైనప్పటికీ రాష్ట్రానికి ఏదో కొంచెం మంచి జరుగుతోంది అనేటువంటి ఒక ఫీల్ వచ్చింది. ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఒక్కరోజు కూడా నిలవల. ఇది స్వయంగా ప్రధానమంత్రి వచ్చాడు. గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య తగాదా కారణంగా బీజేపీకి టీడీపీకి సరిగ్గా లేదు వాతావరణం, ఒక రకమైన తగాదా వాతావరణం ఉండేది. అట్లాంటిది లేకుండా కొంచెం పాజిటివ్గా కన్స్ట్రక్టివ్గా వీళ్ళందరూ కలిసి ఒకే స్టేజ్ మీద ఉండటం, ఒకళ్ళొకళ్ళు పొగుడుకోవటం, ఆయనేమో ఏదో సాయం చేస్తాను పెద్ద ఎత్తున, ఏపీకి చాలా చేస్తాం మేము అనే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పటం, ఇవన్నీ కూడా మనకి చూడడానికి ఏదో కొంత మంచి జరుగుతుంది రాష్ట్రానికి అనే భావం కలిగించినాయి.
ప్రోయాక్టివ్గా
అటువంటి సందర్భంలో ఆ వెంటనే ఈ ఘటన జరిగింది. విశాఖపట్నంలో మోడీ ప్రోగ్రాంతో పాటు యాక్చువల్గా డీప్ టెక్ అని చెప్పి ఒక కార్యక్రమం జరిగింది విశాఖపట్నంలోనే. నారా లోకేష్ పార్టిసిపేట్ చేశాడు. చాలా పెద్ద ఎత్తున జరిగింది అది కూడా. చాలామంది IT ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళంతా వచ్చారు. చాలా డీటెయిల్డ్గా మాట్లాడాడు టెక్నాలజీ గురించి, గవర్నమెంట్ ఏం చేస్తుంది అనే దాని గురించి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నాం in terms of investment and industry అనేది చెప్పాడు. అవి ఏవి కూడా ఏమనాలి, పెద్దగా బయటికి రా బయటికి రాలేదంటే పెద్దగా ఎవరు మాట్లాడుకోవాలా, మాట్లాడుకునేటువంటి పరిస్థితి <laughs> లేదు. ఎందుకంటే వెంటనే జరిగింది తిరుమల ఘటన, తిరుపతి ఘటన. ఇందులో కూడా చూడండి, తిరుపతి ఘటనలో కూడా యాక్చువల్గా ఏం జరిగింది, ఈ వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఏదో ఉంది, దానికి సంబంధించి ముందుగా టికెట్లు ఇవ్వాలి అనుకున్నారు. లక్ష ఇరవై వేల టికెట్లు ఇవ్వాలనుకున్నారు. ఎవరికి? సామాన్య భక్తులకి. ఎవరైనా వచ్చి ఆ కౌంటర్లో తీసుకోవచ్చు ఆ టోకెన్స్. మంచి ఉద్దేశమే. అందుకోసం అని చెప్పి పదవ తేదీ నుంచి పంతొమ్మిది వరకు ఏమనుకుంటాను, అది టెన్ డేస్. ఆ పది రోజుల పాటు వేరే వేరే వాళ్ళకి ఇచ్చే టికెట్లన్నీ ఆపేశారు.
ఆ రకంగా సామాన్య భక్తుల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం అది, ఈ విధంగా ఇవ్వాలని. అది కూడా తక్కువ ఏమీ ఏర్పాటు చేయాల. తిరుపతిలో మరి ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయట సెంటర్స్, తిరుమలలో ఒకటి ఉన్నదట. కింద ఉన్నటువంటి ఈ ఎనిమిది సెంటర్లో ఒక్కొక్క దాంట్లో పదికి పైగా కౌంటర్లు పెట్టారట. మొత్తం నైంటీ ఫోర్ కౌంటర్స్ ఉన్నాయి జనం కోసం. ఆ రకంగా చూసినప్పుడు యాక్చువల్గా బాగానే ఏర్పాటు చేసినట్టు. అయితే ఏమైంది, ఈ ఎప్పుడూ కూడా ఇటువంటి ఘటన జరిగినప్పుడు ఒకటి కమ్యూనికేషన్ లోపం ఉంటుంది, అదే మేజర్. ఏంటంటే అక్కడ ఉండే ఆ గుంపుకి ఆ జనానికి సరైన కమ్యూనికేషన్ లేకపోతే చాలా ఆతృతగా ఉంటారు అందరూ, ఏదో జరిగిపోతుంది నేనే ముందుకు వెళ్ళిపోవాలని. గురువారం నాడు యాక్చువల్గా టోకెన్లు ఇవ్వాలనుకున్నారట. మరి ఆ విషయం జనానికి తెలుసో తెలియదో మనకు తెలియదు. అందరూ బుధవారం సాయంత్రానికి వచ్చేసారు. సో బుధవారంలో ఒకేసారి ఇంతమంది వచ్చేసరికి బుధవారం నాడే సరే బుధవారం రాత్రికే మొదలు పెట్టేస్తామని చెప్పారట. క్యూలో ఉన్నారు అందరూ. సాయంత్రం ఐదు గంటల నుంచి ఇస్తాము ఇట్లా చెప్పారట. సో అందరూ వెయిట్ చేసిన వాళ్ళు, ఇంకా కొత్త వాళ్ళు కూడా ఇటు ఇచ్చేస్తారట ఇవ్వాలి అని చెప్పి ఇంకా వచ్చిన వాళ్ళు అందరూ వచ్చి చివరికి ఏమైంది, అక్కడ వీళ్ళు ఊహించిన దానికంటే అక్కడ ఏమీ లక్షల్లో రాలా. గమనించాల్సింది ఏంటంటే వేలల్లోనే వచ్చారు. అయితే వంద మంది కూడా పెద్ద క్రౌడే, మేనేజ్మెంట్ లేకపోతే. అక్కడ మేనేజ్మెంట్ లేదు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఈ మధ్యనే జరిగినాయి, బ్రహ్మాండంగా చేశారు, లక్షలాది మంది వచ్చారు బ్రహ్మోత్సవాలకి, ఏం జరగలేదు. మరి ఈ ఎటువంటి అన్టోవర్డ్ ఇన్సిడెంట్ జరగలేదు. ఇక్కడేమో అంతా వేలల్లోనే వచ్చింది. ఎందుకంటే లక్ష ఇరవై వేల టికెట్లకి అన్నీ ఏమి అయిపోలేదు, ఇప్పటిదాకా మూడు రోజులకి అయిపోయినాయి అని చెప్పారు. ఇప్పుడే లేటెస్ట్ ఎక్కడో చూశాను నేను. అంటే ఆబ్వియస్లీ అక్కడ వచ్చిందంతా కలిపి అన్ని సెంటర్లో కలిపి కూడా పాతిక వేల ముప్పై వేల మంది వచ్చి ఉంటారు, అన్ని పది సెంటర్లో కూడా కలిపి.
అవును.
ఎక్కడైతే ఈ ప్రమాదం జరిగిందో, ఎక్కడైతే ఎక్కువ మంది చనిపోయారో ఆ బైరాగి పట్టేడా, అక్కడ కూడా బహుశా నేను అనుకుంటాను అంతా కలిపి ఐదు వేల మందో, ఐదు వేల మంది కూడా కాదు. వాళ్ళు ఇందాక మాట్లాడిన దాన్ని బట్టి విజువల్స్ వస్తున్నాయి కదా, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నాడు కదా, అక్కడ నేను విన్నదాన్ని బట్టి ఏంటంటే అక్కడ రెండు వేల మందే పట్టేంత స్థలం ఉంటే మీరు రెండు వేల ఐదు వందల మందిని ఎందుకు అలో చేశారు అని అడుగుతున్నాడు ఆయన. అంటే దాని అర్థం ఏంటి, ఒక ఐదు వందల మంది ఎక్స్ట్రా వెళ్ళారు అంతే. కానీ ఒక్కొక్కసారి ఐదు వందల మందే ఎక్కువ అక్కడ ఉండేటువంటి స్థలాన్ని బట్టి. అందువల్ల జరిగింది. తర్వాత ఏమో మనకు ఇంకొకటి ఏంటంటే మనకుండే ఆతృత. మన దగ్గర ఏంటంటే మనకి జనానికి ఇన్ జనరల్ డిసిప్లిన్ ఉండదు. మనకి క్యూలో నిలబడి ఒకదాన్ని తీసుకోవడం అనేది అలవాటే లేదు. అప్పటికి ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళైనా సరే అది నేర్పించాల.
ఇప్పటికీ నేర్పించరు. అదేంటో తెలియదు మనకి. ఎక్కడ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా ప్రతిదానికి గంటల గంటల సేపు క్యూలో నిలబడతారు. మన దగ్గర నిలబడరు. మన దగ్గర తోసుకోవటం అనేది, తోసుకుని ముందుకెళ్తేనే వస్తుంది అనేది అనుకుంటారు. వంద మంది ఉన్నా తోసుకుంటారు, వెయ్యి మంది ఉన్నా తోసుకుంటారు, ఉన్నా తోసుకుంటారు.
టెన్ మెంబర్స్ ఉన్నా తోసుకుంటారు.
అది అది మన సంస్కృతిలో భాగం అయిపోయింది. సరే, అది చాలా పెద్ద సమస్య. అది ఒక రోజులో పోయేది కాదు, ఎవరో ఒక రోజులో దాన్ని చేయలేరు. అది యాక్చువల్గా చిన్నప్పటి నుంచి స్కూల్స్లో నేర్పిస్తే తప్ప రాదు. అది అది నేర్పించేటువంటి విధానం మనకు లేదు. సో ఎవరికి ఏ వయసు వాళ్ళకి కూడా ఆ డిసిప్లిన్ లేదు, అదొక సమస్య. అందుకనే ఇంత ఇంతకుముందు చెప్పినట్టు ఆ సోషల్ మీడియాలో ఉన్న చాలామంది మాట్లాడిన మాటలు చూస్తే పూర్తిగా జనం తోసుకురావడం వల్లే జరిగింది, ఇంకేం లేదని చెప్తున్నారు వాళ్ళు. అంటే ఆ మాట అంటే కొంతమంది కోపం రావచ్చు, అంటే వాళ్ళదేం బాధ్యత లేదా టీటీడీ వాళ్ళది అంతా వీళ్ళదే అని.
ఆహా.
వాళ్ళ బాధ్యత కూడా ఉంటుంది, ఉండకుండా ఉండదు. వాళ్ళు బాధ్యత వహించాల్సిందే, ఇంత పెద్ద ట్రాజడీ జరిగింది కాబట్టి. కానీ జనానికి డిసిప్లిన్ లేదు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనకి ఇంతకాలమైన తర్వాత కూడా, ఇంత మోడర్న్ మెథడ్స్ వచ్చిన తర్వాత కూడా, యాక్చువల్గా ఆయన సీఎం కూడా ఇందాక అందరినీ తిట్టినప్పుడు ఓపెన్గానే కెమెరాలు పెట్టారు కదా, తిట్టినప్పుడు చాలామందిని అడిగింది ఏంటంటే, మనకి ఇప్పుడు చాలా మోడర్న్ మెథడ్స్ వచ్చినాయి కదా, మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ముందే ఎట్లా ప్లానింగ్ చేసుకోవాలి, ఇవన్నీ ఇంత టూల్స్ వచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా ఎప్పుడో పాతకాలంలో లాగా ఎందుకు చేశారని తిడుతున్నాడు ఆయన. మనకి క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది ఇప్పటికీ రాదని చెప్పి అక్కడ జరిగిన దృశ్యాలు చూస్తే తెలుస్తుంది. చాలా వచ్చినాయి ఆ దృశ్యాలన్నీ, అంటే ఏ విధంగా ఈ ఈ క్రౌడ్ని వాళ్ళు కంట్రోల్ చేశారు లేక చేయలేదు అనేది. అందులో పర్టికులర్లీ ఒక విజువల్ ఉంది. ఆ విజువల్ చూస్తే వీళ్ళు ఎట్లా టికెట్ల కోసం అని చెప్పి అక్కడ నిలబడి తోసుకుంటున్నారు. తోసుకున్నప్పుడు అక్కడ ఉండేటువంటి టీటీడీ ఎంప్లాయీస్ ఎవరో వాళ్ళు ఏ విధంగా వాళ్ళని లాగి పడేస్తున్నారు. అసలు అది ఎంత డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉందంటే వాళ్ళని లాగడం. తర్వాత కొంతమంది అయితే లిటరల్గా లాగుతుంటే కింద పడ్డారు. అంటే అది ఏమాత్రం ఒక ఒక పవిత్రత కానీ లేకపోతే ఒక డిగ్నిటీ కానీ ఏమీ లేదు అక్కడ.
ఏమీ ఉండదు సార్.
అందరూ లాక్కోవటం, అమ్మ ఎట్లా కొట్ట వచ్చేసాం మనం అని వీళ్ళు రావడం. అది చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఫస్ట్ పాయింట్ మిస్మేనేజ్మెంట్ అనేది ఎట్లా ఉంటుంది అనే దానికి ఇది క్లాసిక్ ఎగ్జాంపుల్. అక్కడ ఎంతమంది ఉన్నారు? వందల్లోనే ఉన్నారు, స్పష్టంగా తెలుస్తుంది మనకి. కానీ అక్కడ మేనేజ్మెంట్ రాక లాగి పడేయటం వాళ్ళని, ఆ లాగి పడేస్తున్న కొద్దీ ఇంకా ఏదో ఆతృత పెరిగే వాళ్ళు అవతల వాళ్ళు తోసుకొని రావడం. అంటే ఇంతకాలం తర్వాత కూడా ఇది ఇంత అనుభవం ఉన్న టీటీడీ, మళ్ళీ వేరే వాళ్ళు కాదు, టీటీడీకి చాలా అనుభవం ఉంది. డివోటీస్ ఎప్పుడూ వస్తుంటారు, భక్తులు వందల్లో వేలల్లో లక్షల్లో. తర్వాత పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తారు కదా, బ్రహ్మోత్సవాలు లాంటివి.
అట్లాంటప్పుడు వాళ్ళు ఈ రకంగా చేయడం ఏంటి అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. అంటే ఎప్పుడు ఇట్లానే చేస్తారా వాళ్ళు అనేది.
ఎప్పుడు ఇట్లానే చేస్తారు సార్?
<laughs> దా
అంటే ఎప్పుడు డిస్రెస్పెక్ట్ఫుల్గానే బిహేవ్ చేస్తారు సార్ అక్కడ అక్కడ ఉండే ఎంప్లాయీస్ అందరూ భక్తుల పట్ల.
అందులో ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు అట్లా లా లాగడం, అది చూసిన వాళ్ళకి ఎక్కడైనా ఎవరైనా చూస్తే ఇది ఇంత అమర్యాదకరంగా ఉంటుందా ఇక్కడ అనేటువంటి ఫీలింగ్ వస్తుంది.
ఉంటుంది సార్.
సరే, ఎక్కడో ఇప్పుడు ఆ లోపల గర్భగుడిలో చూడడానికి వెళ్ళినప్పుడు లాగిపడేస్తుంటారు అందరినీ, అది కూడా జస్టిఫైడ్ కాదు, సమర్థనీయం కాదు.
కాదు.
కానీ ఇదైతే అసలు మరీ ఘోరం, ఇది టోకెన్ల కోసమే కదా. మరి ఎందుకు అట్లా చేశారో దానికి ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు అంటే న్యాచురల్లీ ఈవో బాధ్యుడు, లేకపోతే మిగతా ఎవరైతే ఉన్నారో ఉన్నతోద్యోగులు వాళ్ళంతా బాధ్యులు. ఇప్పుడు ఆల్రెడీ ఏం చెప్తున్నారు, ఆ డిఎస్పీ ఎవరో తలుపు తీశాడు ఎవరి కోసం, దానివల్ల జరిగింది, అతనిదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. జనరల్గా ఏం చేస్తారంటే ఏదో ఇద్దరు కానిస్టేబుళ్ళు, ఒక ఎస్ఐ ఇట్లాంటి వాళ్ళని తప్పు చేసింది వీళ్ళే అని చెప్పి ఏ సస్పెండ్ చేయడమో చేసి అంతటితో ముగిస్తూ ఉంటారు ఎప్పుడు. ఈసారి డిఎస్పీ పేరు చెప్పారు, కానీ నా ఉద్దేశంలో ఇది డిఎస్పీ వాళ్ళు చేయటం కాదు, ఇది యాక్చువల్గా సరైన ప్లానింగ్ లేదు అనేది అర్థమవుతోంది. అంటే వాళ్ళు యాంటిసిపేషన్ అనేది ఉంటుంది, ఈ మనం టికెట్లు టోకెన్లు జారీ చేస్తున్నాము, తిరిగి ఎంతమంది వస్తారో ఏమిటి అనేది. దానికి ఈవో గారు ఏం చెప్తున్నాడంటే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, గతంలో ఎట్లా అయితే చేశారో అట్లానే చేసామండి అని చెప్పారు. గతంలో లాగానే చేస్తే మీరు ఎందుకు అన్నాడు ఆయన. మీరు కొత్తగా ఆలోచించాలి కదా, గతంలో అన్నీ గతంలో లాగానే చేస్తామా, ఎప్పటికప్పుడు పరిస్థితులు మారుతుంటాయి కదా, మీరు ఎందుకు చేయలేదు అనేది. ఆ లోపం అయితే కనిపించింది. అంటే యాంటిసిపేషన్ లేకపోవటం, తర్వాత క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి కోఆర్డినేషన్ ఏదో లోపించింది అనేది తెలిసిపోతుంది. అంటే పోలీసులకి టీటీడీ అఫీషియల్స్కి మధ్య కోఆర్డినేషన్ ఉండాలి ఇట్లాంటివి జరిగినప్పుడు. సరే, దీనికి ఎట్లా ఉంటుందంటే ప్రతిపక్షాలు అంటే ప్రతిపక్షాలు అంటే ఇప్పుడు ఎవరున్నారు, వైఎస్ఆర్సీపీయే కదా, వాళ్ళంతా వరుసగా కూర్చొని మాట్లాడారు, అంబటి రాంబాబు, రోజా ఇట్లాంటి వాళ్ళంతా. తర్వాత సాక్షి పత్రికలు కూడా చాలా వార్తలు వచ్చినాయి, చదివాను నేను. వాళ్ళు ఏం చెప్తారంటే చంద్రబాబు నాయుడే కారణం అన్నారు. ఎట్లా కారణం అంటే, సరే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకి బాధ్యత ఉంటుంది, అందులో ఏం డౌట్ లేదు. కుప్పం వెళ్ళాడు ఆయన మొన్న, త్రీ ఫోర్ డేస్ ఉన్నాడు, దానివల్ల పోలీసులంతా అందులో బిజీగా ఉన్నారు, అందువల్ల దీన్ని పట్టించుకోలేదు అనేది వాళ్ళ వెర్షన్ అన్నమాట. ఆయన కుప్పం వెళితే ఆ స్థాయిలో ఏమీ భద్రత ఉండదు, ఆయనకి మామూలుగా ఎక్కడికి వెళ్ళినా ఉండే భద్రతే ఉంటుంది, కుప్పానికి వెళ్తే ప్రత్యేకంగా ఏమి ఉండదు. తర్వాత వందలాది వేలాది మంది పోలీసులు ఏమీ అవసరం లేదు ఆయనకి. అంటే గతంతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే ఈయనకి చాలా తక్కువే ఉంది భద్రత, ఆ స్థాయిలో అయితే చేయడం లేదు, అందువల్లనే ఇది జరిగిందని చెప్పి అనుకోవడానికి ఏమీ లేదు. కాకపోతే స్థానిక తిరుపతి పోలీసులు దీన్ని ఇంత సీరియస్గా తీసుకోలేదేమో అని అనిపిస్తోంది చూస్తే. లేకపోతే అక్కడ ఏంది ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఇట్లాంటి వాళ్ళే ఉన్నారు చూస్తుంటే.
అంటే చాలామంది విశ్లేషకుల విమర్శలు ఏంటంటే సార్, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు భూమన కరుణాకర్ రెడ్డిని సేమ్ కులం వాళ్ళని పెట్టుకున్నారు, ఇప్పుడు బీఆర్ రెడ్డిని బీఆర్ నాయుడిని పెట్టుకున్నారు టీటీడీ చైర్మన్గా.
నాయుడు
ఎవరు కులాలకు తగ్గట్టు వాళ్ళని పెట్టుకుంటున్నారు, ఏమాత్రం అనుభవం అవగాహన లేని వాళ్ళని టీటీడీ చైర్మన్స్గా నియమిస్తే ఇలానే ఉంటుంది అన్న విమర్శలు ఎక్కువ వింటూ ఉన్నాం సార్.
ఇందులో రెండు పాయింట్లు. ఒకటి ఏంటంటే టీటీడీ చైర్మన్ ఎవరైనా వాళ్ళు కాదు చేసేది. టీటీడీకి ఈఓ జేఈఓలు చాలామంది ఉంటారు, వాళ్ళు ఆన్ the ground చేసేది. టీటీడీ చైర్మన్ వచ్చి క్యూలో ఎట్లా నిలబడాలి, ప్లానింగ్ అవన్నీ చేయడు, అంతే కదా. దేనికైనా అది చేసేదంతా కూడా అఫీషియల్స్. అఫీషియల్స్ అంటే హెడ్ ఆఫ్ the T T D ఎవరు అఫీషియల్స్కి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. రెండవది ముఖ్యమంత్రులు వాళ్ళ కులం వాళ్ళనే పెట్టుకుంటున్నారు అనేది వేరే విమర్శ. అంతేగాని వాళ్ళని పెట్టడం వల్ల ఇది జరిగింది అంటే వా వాళ్ళ కులం వాళ్ళని పెట్టుకున్నా కూడా జరగలేదు అనుకోండి, అప్పుడు బ్రహ్మాండమా ఏంటి? దానికి దీనికి సంబంధం లేదు కదా. అది కరెక్ట్ విమర్శ కాదు, అది వేరే సందర్భంలో విమర్శ, దీనికి వర్తించదు, అన్వయించదు ఇది. ఇక్కడ నేరుగా ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు. దీని ఆర్గనైజేషన్ అంతా, అడ్మినిస్ట్రేషన్ అంతా చూసుకునేది టీటీడీ. ఇటువంటి కార్యక్రమాలు నేరుగా ప్రభుత్వం చేసేది ఏమి ఉండదు ఇందులో. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి అసలు తెలిసి కూడా ఉండదు ఈ కార్యక్రమం ఏం జరుగుతుందో. అట్లా అని చెప్పి ప్రభుత్వానికి ఏమీ బాధ్యత లేదని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రభుత్వం పెత్తనం చేస్తున్నప్పుడు బాధ్యత కూడా తీసుకోవాలి. ఆ రకంగా వాళ్ళకి బాధ్యత ఉంది. అయితే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా ఈ మొత్తం ఎక్స్పీరియన్స్లో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే క్రౌడ్ మేనేజ్మెంట్ని కొంచెం మోడర్న్గా చేయాలి. ఈ విధంగా కాకుండా తాళ్ళు కట్టి జనాన్ని లాగి పడేసి లోపలికి ఆ చేయడం మానుకోవాలి. టీటీడీలో చాలా కాలంగా ఉంది ఈ రకమైన కల్చరు. ఆ కల్చర్ని తగ్గించుకోకపోతే మాత్రం ప్రమాదం. ఇప్పుడు ఈ ఘటనలో కిందికి చిన్న వాళ్ళని ఎవరినైనా ఊరికి సస్పెండ్ చేసో లేకపోతే నోటీసులు ఇచ్చో వదిలేస్తే అది చాలా ఘోరం. ఖచ్చితంగా దీంట్లో కొంచెం లోతుగా దర్యాప్తు చేసి ఎందుకు జరిగింది చూస్తుంటే తెలు తెలుస్తుంది ఏమిటంటే ల్యాక్ ఆఫ్ కోఆర్డినేషన్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది అందులో. ఆ ల్యాక్ ఆఫ్ కోఆర్డినేషన్ ఉండటానికి కారణం ఏంటి? సరే, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి వాళ్ళని వీళ్ళని అడిగి అందరిని తిట్టాడు కాసేపు, కానీ అప్పటికప్పుడు ఏమీ తెలియదు. అది వాళ్ళు ఏదో చెప్పారు, అవన్నీ కూడా సంతృప్తికరంగా లేని సమాధానాలే, అందులో సందేహం ఏమీ లేదు. కానీ లోతుగా దర్యాప్తు చేసి పిన్ పాయింట్ చేయకపోతే ఏమిటి కారణం అనేది మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఘటనలు రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే వైఎస్ఆర్సీపీ కుట్ర ఏమైనా ఉందా సార్? అంటే మీరన్నట్టు రెండు లక్షల కోట్లకి అక్కడ ప్రాజెక్టులకి శంకుస్థాపన చేస్తూ ఉంటుండగా ఇలాంటి ఘటన వెనుక ఏమైనా కుట్రపూరిత చర్యలు కూడా ఉండే అవకాశం ఏమైనా ఉందా?
అంటే కుట్ర థియరీలను తొందరగా నేను నమ్మను కాబట్టి వైసీపీ వాళ్ళు ఎవరేదో చేశారని చెప్పి నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
కొంతమంది అనుమానాలు వ్యక్తం చేసిన మాట నిజమే, కానీ ఇటువంటి ఘటన జరిగినప్పుడు వాటిని పూర్తిగా రాజకీయంగా ఉపయోగించుకోవడానికి ఎప్పుడూ ముందుంటుంది అనే విషయంలో సందేహం లేదు. ఇటువంటి ఎప్పుడు జరుగుతాయని చెప్పి గోతికాడ నక్కలు అంటారు కదా, అట్లా వెయిట్ చేస్తుంటారు. అంతేగాని వీళ్ళే వీళ్ళే అదంతా ఏదో చేశారని అయితే నేనైతే అనుకోవడం లేదు.
Right, thank you Ramesh. Raghuramakrishnamraju C I D custody హింస కేసులో కీలకంగా మారిన కామేపల్లి తులసిబాబును పోలీసులు అరెస్ట్ చేశారు. బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఆయన్ను విచారించారు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్. అనంతరం తులసిబాబును అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించారు. తులసిబాబుతో పాటు పోలీస్ కస్టడీలో ఉన్న రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్ను ఒకే చోట కూర్చోబెట్టి మరీ విచారించినట్లు తెలుస్తోంది. ఎంక్వైరీ సందర్భంగా ఇద్దరూ దాటవేత ధోరణిలో సమాధానాలు చెప్పినా పలు రకాలుగా ప్రశ్నించి కొంతమేర సమాధానాలు రాబట్టినట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. Sir, Raghuramakrishnaraju custodial torture case updates ఏంటి సార్?
ఇప్పుడు ఈ కామేపల్లి తులసిబాబు అనే అతన్ని రఘురామకృష్ణరాజు కేసులో నోటీసులు ఇచ్చి పిలిపించారు. పిలిపించిన సం పిలిపించిన తర్వాత క్వశ్చన్ చేసి అరెస్ట్ చేశారు. బహుశా ఇవాళ కోర్టులో కూడా ప్రవేశపెట్టి ఉంటారు.
అదే రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చొని తన్నారు అన్న.
ఇప్పుడు ఇందులో విశేషం ఏంటంటే ఇతను ఒక ప్రైవేట్ వ్యక్తి. ఈ రఘురామకృష్ణరాజు కేసులో ఆయన కొంతమంది మీద ఆరోపణలు చేశాడు. అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్, అలాగే అప్పుడు ఏఎస్పీగా ఉన్న విజయపాల్, అలాగే ఇతరులు వాళ్ళ మీద చేశాడు. సరే, ఒక ప్రైవేట్ వ్యక్తి మీద ఎందుకు చేశాడు అంటే ప్రైవేట్ వ్యక్తి మీద తర్వాత చేశాడు, ముందు చెప్పలేదు ఆయన పేరు. ఎలా జరిగింది ఇదంటే, రఘురామకృష్ణరాజు గారిని ఇరవై ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీని పట్టుకొచ్చారు హైదరాబాద్ నుంచి. తీసుకొచ్చి ఆయన సిఐడి ఆఫీస్లో పెట్టినప్పుడు అర్ధరాత్రి పూట కొంతమంది ముసుగులు వేసుకుని వచ్చారు. వచ్చి మంచం మీద నన్ను కట్టేసి కట్టేసిన తర్వాత వాళ్ళల్లో కొద్దిమంది నా మీద కూర్చోవటం, నన్ను హింసించడం ఇట్లాంటివన్నీ చేశారు. పిడిగుద్దులు కూడా గుద్దారు నన్ను అని చెప్పాడు. అందులో ఒక భారీ కాయ నా మీద కూర్చున్నాడు, నా గుండె మీద. నాకు అప్పటికే బైపాస్ సర్జరీ జరిగింది కాబట్టి వాళ్ళకి తెలిసే ఆ పని చేశారు కావాలని. ఒకవేళ నా ప్రాణం కనుక పోతే అక్కడే ఇతనికి గుండె పోటు వచ్చి పోయాడని చెప్పడానికి రెడీ అయ్యారు అని చెప్పి రఘురామకృష్ణరాజు చేసిన ఆరోపణ. అయితే ఆ ఎవరు ఆ ముసుగు వీరులు అనేది తెలియదు న్యాచురల్గా. తర్వాత రఘురామకృష్ణరాజు ఏం చెప్పాడంటే, వాళ్ళలో ఒక వ్యక్తి పేరు కామేపల్లి తులసిబాబు. ఇతను గతంలో సిఐడి చీఫ్గా ఉన్న పివి సునీల్ కుమార్కి సన్నిహితుడు అని ఒక ఆరోపణ చేశాడు. ఆ తర్వాత కూడా దీనికి సంబంధించి కొంత సమాచారం వచ్చింది. దీని మీద పోలీసు దర్యాప్తు జరుగుతోంది కదా, దాన్ని ప్రకాశం జిల్లా ఎస్పీకి అప్పచెప్పారు రఘురామకృష్ణరాజు కేసుని. ఆయన పేరు ఏఆర్ దామోదర్. ఆయన మరి వాళ్ళ దర్యాప్తులో కూడా ఈ విషయం బహుశా నిర్ధారణ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈయనకు నోటీస్ ఇచ్చారు. ఏమని, మీరు జనవరి ఎనిమిదవ తేదీన వచ్చి ఇక్కడ హాజరు కండి, మిమ్మల్ని మేము ఇంట్రాగేట్ చేయాలి అని.
ఆయన నిన్న బయలుదేరి గుడివాడ నుంచి, ఆయన గుడివాడలో ఉంటాడు, గుడివాడ నుంచి ఒంగోలు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఒక ముప్పై ఐదు వెహికల్స్ని తీసుకుని వెళ్ళాడు ఊరే ఊరేగింపుగా. వెళ్ళిన తర్వాత ఒంగోలులో అక్కడ జిల్లా పోలీస్ కార్యాలయం దగ్గర మొత్తం కార్లు అన్నీ వరుసగా పెట్టి అక్కడున్న పోలీసులతో గొడవ పడ్డారు. ఏంటి వెహికల్స్ అన్నీ పెట్టొద్దు అంటే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు జై, లోకేష్ జై, తెలుగుదేశం పార్టీ జిందాబాద్ అనుకుంటూ నినాదాలు చేశారు. అంతేకాదు, లోపలికి ఎస్పీ దగ్గరికి వెళ్ళాల్సింది ఎవరు? ఈ తులసిబాబు అనే అతను. అతనితో పాటు మేము కూడా వెళ్తామని చెప్పారట అనుచరులు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరు అట్లా చంద్రబాబు నాయుడికి అలౌ చేయాల, ఇతను ఎవరు అట్లా అలౌ చేయడానికి క్వశ్చన్ చేసేటప్పుడు కాసేపు ఆ గొడవ పడ్డారు. అదైన తర్వాత పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం తులసిబాబు నేరుగా అక్కడున్న పోలీసుల్ని బెదిరించాడు. ఏమని, మీ సంగతి చూస్తాను నేను, ఎందుకంటే నేను అధికార పార్టీ, నేను టీడీపీ, మీ పేర్లు మీ ఊర్లన్నీ తెలుసుకుంటాను, మీరు డ్యూటీలో ఉండరు రేపటి నుంచి, అసలు మిమ్మల్ని వీఆర్కి పంపిస్తాను, మీరు యూనిఫామ్లు వేసుకుని గుడివాడ రండి, మీ సంగతి చూస్తాను, ఇట్లా ఏవో చాలా మాట్లాడి బెదిరించాడు వాళ్ళని. ఇది వార్తల సారాంశం. ఇప్పుడు అసలు పాయింట్ ఏమిటంటే, ఇతను ఎవరు, ఇతను తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి అయితే రఘురామకృష్ణరాజు మీద సిఐడి కార్యాలయానికి వెళ్ళి ఒక ప్రైవేటు వ్యక్తి మరి రఘురామ చెప్పినట్టుగా ఇతన్ని హింసించడంలో ఎట్లా పాలు పంచుకున్నాడు, ఏమిటి కనెక్షను?
గుండెల మీద
ఇంతకుముందు చెప్పినట్టు ఒకటేమో పివి సునీల్ కుమార్కి ఇతను సన్నిహితుడు అని చెప్తున్నారు. ఇంకొక లింక్ ఏమిటంటే, ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్న వెనిగండ్ల రాము అని ఆయన ఒక ఎన్ఆర్ఐ, అతనికి ఆయన భార్య ద్వారా సునీల్ కుమార్ ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పరిచయంగా పరిచయస్తులుగా ఉన్నారట ఎప్పటి నుంచో అతనికి. ఎవరికి? వెనిగండ్ల రాముకి. పివి సునీల్ కుమార్ ఇతరులు వీళ్ళంతా కొంతమంది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో యాక్టివ్గా ఉన్నారు. ఈ వెనిగండ్ల రాము ఎమ్మెల్యే అయ్యాడు కొడాలి నాన్ని ఓడించి. ఆ వెనిగండ్ల రాముకి సునీల్ కుమార్ ఎట్లా అయితే సన్నిహితుడో అదేవిధంగా కామేపల్లి తులసిబాబు కూడా సన్నిహితుడయ్యాడు. సోషల్ మీడియాలో వీళ్ళ పోస్టింగ్లు కూడా చాలా వచ్చినాయి. ఏంటి, మేమిద్దరం చాలా జిగ్రీ దోస్తులం, ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేం అనే టైప్లో బొమ్మలు పెట్టుకొని వాళ్ళు సోషల్ మీడియాలో కూడా రాసుకున్నారు. అప్పుడే చాలామంది ఆశ్చర్యపోయారు, ఈయనెవరో రఘురామకృష్ణరాజు కేసులో ఉండటం ఏంటి, పివి సునీల్ కుమార్కి ఇతరులకి సన్నిహితులుగా ఉండటం ఏంటి, మరో పక్కన మళ్ళీ ఇక్కడ వెనిగండ్ల రాముకు సన్నిహితులుగా ఉండటం ఏంటి. గుడివాడలో ఆయనకి సన్నిహితులుగా ఉండటమే కాకుండా ఆయన తరఫున ఈయనకి అక్కడ స్థానిక టీడీపీలో స్థానిక అధికార పార్టీ కార్యకలాపాల్లో కూడా మంచి స్థానం కూడా ఉంది. ఇవన్నీ ఉండబట్టే ఇవి చేయగలిగాడు. అదే వై ఇప్పుడు రఘురామకృష్ణరాజు మీద కూర్చొని అతన్ని హింసించారు అంటే న్యాచురల్గా ఏమనుకుంటారు, ఒకటేమో వీళ్ళంతా వైసీపీకి చెందిన వాళ్ళు, అందుకనే రఘురామకృష్ణరాజు మీద చేశారు ఆ రోజున అని కదా అందరికీ తెలిసిన విషయం.
కాబట్టి రఘురామకృష్ణరాజు మీద ఇట్లా చేసిన వ్యక్తిని టీడీపీకి దగ్గరగా ఎట్లా ఉండనిస్తున్నారు? ఎలా ఉన్నాడు ఈయన? ఎలా అసలు వెనిగండ్ల రాముతో అంత సాన్నిధ్యాన్ని మెయింటైన్ చేస్తున్నాడు? మెయింటైన్ చేయడమే కాకుండా అధికారాన్ని కూడా చలాయిస్తున్నాడు గుడివాడలో. ఎంత ధైర్యం లేకపోతే అన్ని వెహికల్స్ వేసుకుని ఒంగోలు దాకా వెళ్తాడు. ఏదో పెళ్ళికో పార్టీ సమావేశానికి వెళ్ళినట్టు కదా అది. పోలీసులు నోటీస్ ఇస్తే పెద్ద పెద్ద నాయకులు కూడా అట్లా వెళ్ళడానికి భయపడుతున్నారు. చూసాం కదా కేటీఆర్ విషయంలో, ఆఫ్టర్ ఆల్ పక్కన లాయర్ని తెచ్చుకోవడానికి కూడా అలౌ చేయకపోతే హైకోర్టుకు వెళ్ళాడు ఆయన. అట్లాంటిది ఎస్పీని ప్రశ్నిస్తాను అంటే మేమంతా కూడా వస్తాం ఎస్పీ దగ్గరికి అని మిగతా వాళ్ళు అన్నారంటే చాలా ధైర్యం ఉండాలి దానికి. అంటే వెనక ఏదో దన్ను ఉందన్నమాట వాళ్ళకి. ఏమిటా దన్ను అంటే గుడివాడ ఎమ్మెల్యే సాన్నిధ్యం ఉంది కాబట్టి అదే దన్ను అనుకుంటున్నారు అందరూ. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే ఇందులో గుడివాడ నియోజకవర్గం ఒకప్పుడు చాలా మహామహులు, చాలా గొప్పవాళ్ళు ఉన్నారు అక్కడి నుంచి. అంటే ఎమ్మెల్యేలు గానే కాదు, ఈవెన్ అదర్వైజ్ కూడా ఆ ప్రాంతం నుంచి. స్వయంగా ఎన్టీ రామారావే అక్కడి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే. ఆ తర్వాత ఆ ప్రాంతం నుంచి ఎంతోమంది చాలామంది చదువుకున్న వాళ్ళు, మేధావులు, రకరకాల ప్రొఫెషన్స్లో ఎదిగిన వాళ్ళు ఉన్నారు గుడివాడ అంటే ఒకప్పుడు ఆ ప్రాంతం, ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామందికి తెలిసిన కేజీ సత్యమూర్తి శివసాగర్ అనే పేరుతో రాశాడు ఆయన, చాలా రాశాడు. ఉద్యమ నెలబారుడని, నరుడో భాస్కరుడా అని ఇట్లాంటివన్నీ. ఇట్లాంటి వాళ్ళంతా చాలా పెద్దవాళ్ళు ఆ ప్రాంతం నుంచి వచ్చారు. అక్కడ బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారని, చాలా రాజకీయ చైతన్యం ఉన్న ప్రాంతం అని ఒకప్పుడు చాలా పేరు ఉండేది ఆ ప్రాంతానికి.
గుడివాడ
అటువంటి చోట చాలా రోజులుగా మనం ఎవరెవరు ఉన్నారా అంటే కొడాలి నాని అనేటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు చాలా కాలం. ఆయన వచ్చి టీవీల్లో మాట్లాడితేనే భయపడే పరిస్థితులు వచ్చినాయి ఒక దశలో. సరే, ఆయన మొత్తానికి ఒక పదేళ్ల తర్వాత ఏమో పోయాడు. పోయి ఈయన వచ్చాడు కొత్తగా టీటీ టీడీపీ నుంచి కొత్త ఎమ్మెల్యే, అందులో ఎన్ఆర్ఐ అని అంటే ఆయన పరిస్థితి ఎట్లా ఉంది. ఇదంతా చూస్తుంటే ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఐదర్ సరైన అవగాహన లేదు, వాళ్ళు సరిగ్గా పార్టీలో ఏం జరుగుతోంది అనేది పట్టించుకోవడం లేదు. తర్వాత ఎవరు ఎవరికి సన్నిహితులు, ఎవరు అసలు పార్టీలో ఉన్నారు, ఎవరు ఇవాళ పార్టీని అడ్డం పెట్టుకొని తమ పనులు చేసుకోవాలనుకుంటున్నారు, ఇట్లాంటి విషయాలు గమనించాల్సిన బాధ్యత వాళ్ళదే. లేకపోతే వైసీపీ వాళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు, పెద్ద విశేషం ఏముంది, వస్తున్నారు కూడా ఆల్రెడీ.
వస్తున్నారు కూడా
అంటే ఇటువంటి విషయాలను వాళ్ళు ఫాలో అప్ చేసుకోవట్లేదా? లేకపోతే ఇట్లాంటి తులసి బాబులు ఇంకా ఎక్కువ అవుతారు కదా రోజు రోజుకి, ఇది బాగుంది కదా ఏముంది, రెండు జెండాలు పెట్టుకుని చంద్రబాబు నాయుడువి లోకేష్వి టీడీపీ జిందాబాద్ అని ఏమైనా చేసుకోవచ్చు ఆ పనులు అని అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే.
అవును.
అయితే బహుశా ఈ పనులన్నీ చేశాడు కాబట్టి అనో లేకపోతే ఆ ఇంట్రాగేషన్లో సరిగ్గా ఏమీ చెప్పలేదనో తెలియదు, కానీ ఆ ఎస్పీ గారు మాత్రం ఈయన అరెస్ట్ చేశాడు రాత్రి అర్ధరాత్రి. అరెస్ట్ చేసి లోపల పెట్టి ఇప్పుడు కోర్టులో ప్రవేశపెడతారట.
విజయపాల్తో పాటు కూర్చొని ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు అయిపోయింది అదంతా. అది కూడా చేశారు కాసేపు, ఓవరాల్గా ఒక ఫైవ్ అవర్స్ దాకా చేశారు. కొద్దిసేపు విజయపాల్తో కూడా ప్రశ్నించారు, అయిపోయింది అది. ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టాలి, అరెస్ట్ చేశారు కాబట్టి. ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యే గారు ఇతను రక్షణకు వస్తాడా లేదా అనేది ఒక పాయింట్.
వెనుగండ్ల వెనిగండ్ల రామ్ గారా?
వెనిగండ్ల రాము ఇప్పుడు ఇతన్ని ఏ విధంగా ఇందులోంచి బయటపడేద్దామని ప్రయత్నిస్తాడా, టీడీపీ నాయకత్వం ఎట్లా చూస్తుంది ఈ కేసుని అనేది చాలా ఇంపార్టెంట్ ఈ దశలో. ఇప్పటికైతే ఇంకా రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడినట్టుగా నేను చూడలేదు, ఏం స్పందించలేదు దీని మీద.
ఏం స్పందించలేదు.
కానీ గతంలోనే ఆయన ఇతని పేరైతే చెప్పాడు చాలా స్పష్టంగా, ఇతను పార్టిసిపేట్ చేశాడు, ఇతను వీళ్ళందరికీ చాలా సన్నిహితుడు అని. అది అవునా కాదా అని చెప్పి కనుక్కోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం తరఫునే కాదు, ప్రభుత్వం ఎట్లాగూ ఎస్పీ గారు ఆయన విచారణ చేస్తున్నాడు అనుకోండి, పార్టీ తరఫున కూడా కనుక్కోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది.
రైట్, thank you Ramesh గారు. ఇది వాటి To the Point with Ramesh Kandula. Stay tuned to Swatantra.